ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం.
శాస్త్రి గారు, మన Kiran TV భక్తిలో ఎక్కువగా రెమెడీస్ అనేది చాలా బాగా వెళ్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉంటారు కూడా. సో మా ప్రేక్షకుల కోసం ఒక అద్భుతమైన రెమెడీ ఈరోజు చెప్పండి. అది దేని గురించి అంటే, చాలా మటుకు పిల్లలు చాలా మొండిగా ఉంటూ ఉంటారు, మాట వినరు. అలాగే ధనానికి సంబంధించి కూడా పనిచేసేలాగా, రెండిటికి ఉపయోగపడేలాగా ఒక రెమెడీ ఏదైనా చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశ అంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదైకమాతః. మనకు నిత్య జీవితంలో ఆర్థికమైన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆర్థిక సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో విధంగా నిత్యకృత్యంగా మారాయి. ఎందుకంటే మనం చూస్తున్న ప్రపంచాన్ని రోజుకు రోజు ప్రతి వ్యవస్థలో కూడా మార్పులు చేర్పులు జరగటం వల్ల అధికమైన డబ్బులు వెచ్చించడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితులలో మనుగడకే ఇబ్బందిగా కలిగి అందరూ కూడా అప్పులు చేయటము, ఆ అప్పుల వల్ల బాధలు తట్టుకోలేక అనేకమైన జీవన్మరణాలు కూడా పాల్పడటం ఇటువంటివి జరుగుతూ చూస్తున్నాం మనం.
అవును.
అట్లనే అప్పులు కూడా ఎక్కువగా పెరగటము, వాళ్ళు సంపాదించేది కూడా అప్పులకే ఎక్కువగా వెచ్చించాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళ. మరి ఈ అప్పులన్నీ కూడా పోవాలి అనేది మనం కోరుకున్నట్లయితే మనకి చిన్న రెమెడీనమ్మా ఇది. ఇది పెద్దగా ఖర్చు కూడా ఉండదు. ఇదివరకు కూడా ఈ రెమెడీస్ అంటే ఏంటంటేనండి, ఎక్కువగా శుక్లపక్షం ఉందే చేయాలి.
అంటే
శుక్లపక్షంలో చంద్రుడు వృద్ధి చంద్రుడు అంటారు. అంటే ఏంటంటే ఈ చిన్న చిన్నటువంటి రెమెడీస్ అన్నీ కూడా వృద్ధి చంద్రుల్లో చేస్తారు. అంటే శుభం కలగటానికి. అశుభం అనేవి కూడా కొన్ని ఉన్నాయి రెమెడీస్ తాంత్రిక సంబంధించినటువంటివి. అవి కొద్ది కృష్ణ బలం అంటే అమావాస్యకు ముందరగా ఎక్కువగా చేస్తుంటారు. మీరు కూడా ఇన్నే ఉంటారు. ఈ వశీకరణాలు అనేకమైన జరుగుతున్నాయి ప్రపంచంలో ఆ రెమెడీస్ అవన్నీ కూడా.
అవును. అంటే మామూలు మన భాషలో మాట్లాడాలంటే నిండు చంద్రుడు వచ్చే ముందు రెమెడీస్ చెయ్యండి అని అంటారు.
అవునమ్మా, నిండు చంద్రుడు ఉండేటప్పుడు చేస్తేనేమో శుభంకరంగా అన్నీ కూడా బాగుంటాయి.
రైట్.
దానిలో కూడా కొన్ని నక్షత్రాలు ఉన్నాయి, ఈ నక్షత్రాలు ఈ పనులు చేయమని చెప్పి. అయితే శుక్లపక్షమందు చేయటం వల్ల ఏంటంటే వృద్ధి చంద్రుడు అంటే మనకు ఎట్లయితే చంద్రుడు వృద్ధి చెందుతూ ఉంటాడో మనకు కూడా సంపాదన వృద్ధి చెందుతూ ఉండాలి అని చెప్పి. రెండవది ఏంటంటే మనం చూసే ఉంటాం అమ్మవారి తల మీద ఎప్పుడు కూడా ఈశ్వరుడు తల మీద కూడా చంద్రబింబం అనే కనిపిస్తుంది.
అవును.
అష్టమి చంద్రవిభ్రాజ దళికస్థల శోభిత అంటే అమ్మవారు ఆ చంద్రబింబాన్ని కూడా చూస్తూ తెల్లని ఛాయలో ఉంటూ ఈ విధంగా అమ్మవారు రూపుదిద్దుకొని మనకు అనేకమైనటువంటి ఫోటోలు చూస్తూనే ఉంటాం.
అవును.
అయితే ఇక్కడ ఈ అప్పుల బాధకి సంబంధించి ఏంటంటే మనకు దేవాలయానికి అందరూ వెళ్తూ ఉంటాం. ప్రతి నిత్యం దేవాలయంకి వెళ్తే అక్కడ ఏం చెట్లు కనపడతాయి ముఖ్యంగా అంటే అందరికీ కూడా రావి చెట్టు, వేప చెట్టు, ఇవి కాకుండా మళ్ళీ ఉసిరి చెట్టు, లేకపోతే బిల్వం మారేడు చెట్టు, ఇంకా కొన్ని దేవాలయ విరివిగా చెప్తే నిమ్మ చెట్టు, దానిమ్మ, ఇటువంటివన్నీ కూడా వేస్తుంటారు.
పారిజాతం ఇలాంటివి కనిపిస్తాయి.
అనేకమైన పూల చెట్లు కూడా ఉంటాయి. అయితే దీనిలో మనకు ఎప్పుడు ఏది నీళ్లు పోయకుండా పెరిగేటువంటి వృక్షం ఏంటంటే అశ్వత్థ వృక్షము,
అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టే కదా,
రావి చెట్టు. ఇది నీళ్లు పోయకుండా ఆటోమేటిక్ అదే పెరుగుతూ ఉంటుంది.
అసలు వాటంతకు అవే మొలుస్తూ ఉంటాయి కూడా.
ఎందుకంటే మనకు అశ్వత్థుడు అనేది చిరంజీవి అని చెప్పి అనుకుంటున్నాం.
అవును
అశ్వత్థ నారాయణుడు అని కూడా పేరు ఆయనకి, అంటే ఈశ్వరుడు యొక్క సంభూతుడు ఆయన అశ్వత్థుడు. ఈ విధంగా ఇక్కడ ఈ అశ్వత్థ వృక్షం యొక్క విశేషం ఏంటంటే రావి చెట్టు. మనము రావి చెట్టును కొయ్యకూడదు ఎప్పుడైనా కానీ, రావి చెట్లు ఆకులు కొయ్యకూడదు, అది గుర్తుపెట్టుకోండి.
అవును.
ఎప్పుడైనా కోస్తే కనుక అది మంచిది కాదు. ఒక్క శనివారం రోజు మట్టుకే ముట్టుకోవాలి రావి చెట్టును, మిగతా రోజులు ముట్టుకోవడానికి అర్హత లేదు ఎవరికి కూడా, నారాయణ స్వరూపం కాబట్టి. అయితే ఈ రావి చెట్టు ఎలా మనం ఇది ఏ విధంగా చేసుకోవాలి రెమెడీ అంటే, రావి చెట్టు ఆకు నేల రాగి నేల రాగిన ఆకులే మనం వాడాలి, అంతేగాని కొయ్యకూడదు చెట్టు నుంచి. అటువంటిది ఆ రాలినటువంటి ఆకును తీసుకొని ఆ ఆకుని శుభ్రమైనటువంటి గంగాజలం కానీ, లేతైనా సుగంధ పరిమళ భరితమైనటువంటి ఏదైనా రోజ్ వాటర్ కానీ అవన్నీ కూడా శుభ్రం చేసి దాంతో శుభ్రం చేసుకోవాలి. ఎప్పుడు చేసుకోవాలా? శనివారం రోజు, అది శుక్లపక్షం అందే చేయాలి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కూడా చెబుతున్నాను, కృష్ణపక్షం కాకుండా శుక్లపక్షంలో అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చే శనివారము ఏదే
అమావాస్య అయిపోయిన తర్వాత శనివారం చేయాలి. అంటే ఇందాక మీరు అమావాస్య ముందు చేస్తే రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది అని అన్నారు
అమావాస్య ముందరనేమో వేరేటువంటి వాటికి రెమెడీస్, అది వేరే రెమెడీస్ అవి ఏవైతే ఉంటాయో మనకి తెలిసి తెలిసి శత్రుత్వాలు ఉన్న వాళ్ళకి ఆ అమావాస్యకు ముందర చేసేటువంటి రెమెడీలు పనికి వస్తాయి.
రెమెడీస్కి. ఓకే,
మనకేంటంటే మనకు మనకు లాభం స్వలాభం కలగటానికి శుక్లపక్షం అంది చేసుకోవాలి.
అయితే మీరు చెప్తారు కదా ఏ వీడియోలో అయినా ఎప్పుడు చేసుకోవాలి అని. ఇప్పుడు శనివారం రోజు అని చెప్పారు కాబట్టి శనివారం రోజు.
ఇది ప్రతి శనివారము ఇట్లా తొమ్మిది వారాలుగా శుక్లపక్షం ముందు చేయటం చాలా మంచిది కృష్ణపక్షం కన్నా. శుక్లపక్షంలో కృష్ణపక్షంలో కూడా మొదలు పెట్టచ్చు, కానీ ఎక్కువగా శుక్లపక్షం ప్రిఫర్ చేస్తే మంచిది.
రైట్.
కాబట్టి ఈ శుక్లపక్షం ముందు కనుక మొదలు పెడితే కంటిన్యూగా తొమ్మిది శనివారాల పాటు నేల రాలిన ఆకు తీసుకొని, రావి చెట్టు ఆకును తీసుకొని ఒకటి తీసుకొని దాన్ని శుభ్రంగా అది రోజ్ వాటర్ కానీ లేకపోతేనా మన దగ్గర ఉన్న గంగాజలం ఏదైనా దొరికితే దాన్ని మంచిగా శుభ్రం చేసేసి ఇంట్లో కూర్చొని మన దగ్గర పసుపు సున్నం రెండు కలిపిన మిశ్రమాన్ని తీసుకొని తిలకంలాగా వస్తుంది, అది ఎర్రటి తిలకంలాగా.
ఒక్కటి
ఆ తిలకాన్ని తీసుకొని దాన్ని ఆ ఆకు మీద స్వస్తిక్ ఆకారాన్ని దించి మీ కోరికని స్వామివారి దగ్గర పెట్టి అక్కడ దేవాలయం మన మందిరంలో పూజా మందిరంలో పెట్టి శనివారం రోజు నమస్కారం చేసుకొని మీకు ఏదైతే బాధగా ఉందో, ఆ అప్పుల బాధ ఏదైతే ఉందో అది నమస్కారం చేసుకోవాలి మందిరంలో కూర్చొని శ్రద్ధగా. మేము ఎక్కడ ఎవరు కూడా డిస్టర్బెన్స్ ఉండకూడదు ఈ చేసేటప్పుడు కూడా. కాబట్టి ఫోన్ పక్కన పెట్టుకొని ఇది మాత్రం మందిరంలో చేయాలి. ఇది అంతా చేసిన తర్వాత ఇట్లా తొమ్మిది వారాలు కంటిన్యూస్గా చేయాలి, తొమ్మిది శనివారాలు.
కంటిన్యూస్గా తొమ్మిది శనివారాలు.
ఒకవేళ స్త్రీలకు కనుక చేసేటట్టయితే వాళ్ళకు బ్రేక్ వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే నెలవారీ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి.
తొమ్మిది వారాలు అంటే
మరి వాళ్ళకి ఏంటండి అంటే మనకు ఇలా ఒకవేళ తప్పింది అనుకోండి, ఒక మూడు వారాలు చేశారు, అప్పుడు వచ్చింది ఇబ్బంది వచ్చింది. అప్పుడు ఏం చేయాలంటే ఈ మూడు వారాలని అది అయిన తర్వాత మళ్ళీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంక్లూడ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఆ మూడు వారాలు కానీ, ఆరు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ, లేదా పదకొండు వారాలు కానీ, పురుషుడికైతే ఏ వారం ఏ ఇబ్బందులు ఉండవు కాబట్టి, స్త్రీలకైతే ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మూడు వారాలకి రెమెడీ చేసుకుంటూ ఉండండి. నెలసరి కాగానే మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. అట్లా కంటిన్యూ
సో కౌంట్ త్రీ తర్వాత స్టాప్ వచ్చినా కానీ మళ్ళీ తర్వాత అది ఫోర్త్ కిందకి వస్తుంది.
మళ్ళీ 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 మీరు కౌంటింగ్ అట్లా చేసుకోవచ్చు, లేదా మళ్ళీ త్రీ మళ్ళీ త్రీ త్రీ కూడా చేసుకొని పోవచ్చు. ఈ ఆకుల్ని ఏం చేయాలి అని అంటే ఇవన్నీ కూడా మనకి ఎక్కడైనా పారే నీటిలో వేయాలి.
ఓకే ఓకే అన్నీ ఒకేసారి తీసుకెళ్ళి వెళ్ళొచ్చా, లేకపోతే కనుక ఏ వారానికి ఆ వారం?
లేదండి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మన మందిరాన్ని శుభ్రం చేసుకుంటూ ఉంటాం నెల నెలవారీగా ఒకసారి. ఈ ఆకు కూడా దాంతో పోయిందనుకోండి, చేసిన రెమెడీ వృధా అవుతుంది. కాబట్టి ఏం చేయాలంటే ఆ చేసినటువంటి మర్నాడు ఆదివారం రోజు మర్నాడు దీన్ని తీసుకెళ్ళి స్నానం చేసుకొని పారే నీటిలో వేయాలి.
పారే నీరు లేదంటే
పారే నీరు అంటే ఇక్కడ మనకు ఇక్కడ హైదరాబాద్ కానీ పెద్ద పెద్ద నగరాల్లో లోపల లోపల ఉంటాయి సిటీస్లో, మరి పారే నీళ్ళు అనేవి దొరకవండి.
మురికి నీళ్లు కదా ఉంటాయి హైదరాబాద్లో.
అయితే ఇక్కడ ఏంటంటే ఇది కూడా పారే నీళ్ళు అంటే గుంతల చెరువులు కానీ గొలుసుకట్టు చెరువులు కానీ మనకు అవి కనబడుతూ ఉంటాయి. లేతైనా ఇప్పుడు ఒక చెరువు ఉందనుకోండి, సపోజ్ మన సిటీలోనే చాలా చెరువులు ఉన్నాయి. చెరువులో ఏం చేస్తామంటే ఆ చెరువు పారుతూ ఉంటుంది కొద్దిగా అలల మాదిరి. ఆ పారేటప్పుడు ఏంటంటే ఒక ఒక మూల కన్నా వెళుతుంది, అలా అన్నా వేసుకోవచ్చు. శుభ్రమైన నీరు అంటే అదైనా ఆ ప్రవాహం ఉంటుంది కాబట్టి ఒక దూరం వెళ్ళి ఆగినా పర్వాలేదు మనం వేసిన చోట, అలా అయినా ఇబ్బంది లేదు. అంతే పారే నీటిలో అంటే పూర్తిగా ఇక మనం మీరు అన్నట్టుగా నది అంటే మనకు కష్టం కాబట్టి చెరువు లాంటి వాటిలో కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకొని తొమ్మిది వారాలు, తొమ్మిదవ వారం మాత్రం విశేషంగా ఈ అశ్వత్థ వృక్షంలో ఉన్నటువంటి ఆకులు, నేల రాగిన ఆకుల్ని ఒక మూడు కానీ తొమ్మిది కానీ, మనకి ఎప్పుడైనా కానీ మూడు ఇంటూ మూడు చేస్తే తొమ్మిది అవుతుంది కాబట్టి మూడు కానీ తొమ్మిది కానీ ఆకులు తీసుకొని మళ్ళీ స్వస్తికాకారం దించి మీ కోరికని చెప్పుకొని దీన్ని ఒక పసుపు వస్త్రాన్ని కూడా కట్టేసేసి మీ కోరికని చెప్పుకొని పసుపు వస్త్రంలో ఈ తొమ్మిది కానీ మూడు కానీ ఎన్నైతే ఆకులు తీసుకుంటారో ఆకులన్నీ కూడా మళ్ళీ గంగాజలంతో ఎలా అయితే చెప్పామో అదే ప్రాసెస్ చేసుకొని మళ్ళీ దీన్ని ఏం చేయాలని అంటే మరుసటి రోజు స్వామిని దండం పెట్టుకొని ఇది తీసుకెళ్ళి ఆ నీటిలో వేసేయాలి. మంచిగా శ్రద్ధగా మూట కట్టాలి. దాన్ని మూట కట్టి దానిలో అవకాశం ఉంటే ఎవరైనా ఏం వేయచ్చు అని అంటే బెల్లం, బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని చూర్ణం చేసేసి అందులో వేయండి. ఈ కొద్దిగా ఈ బెల్లం చూర్ణం ఎందుకండి ఇందులో అంటే ఆకర్షణాశక్తి పెరగటానికి.
కొద్దిగా ఓకే
అంటే ఏంటంటే మనం చేసే ప్రతి పనిలో కూడా కొందరికి మంచి కలిగే అవకాశం ఉండాలి. అంటే జీవాలకి అందులో ఉండే జీవాలకు కూడా అవి తినే అవకాశం ఉంటుంది, చిన్న చిన్న జంతు పక్షాదులు కూడా. కాబట్టి అట్లా జీవాలు తినే అవకాశం ఉంటే వాటిని వాటి ఆశీస్సులు కూడా మనకు కలుగుతాయి అని చెప్పి జీవకోటికి కూడా మనం ఆహారంగా ఇస్తాం దాని బెల్లాన్ని. అలా బెల్లాన్ని ఇవ్వటం వల్ల అది ఎంబటే కరిగిపోయే లక్షణం ఉంటుంది బెల్లానికి. నీళ్ళల్లో పడితే ఎంబటే కరుగుతుంది. అంటే మనకు రావాల్సిన అప్పులు ఏవైతే, మనకు పోవాల్సిన అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ కరగటానికి ఆ బెల్లాన్ని అందులో వేయమన్నారు.
ఓకే, సూచికగా. రైట్,
కాబట్టి అలా చేయటం వల్ల అప్పులు అనేటువంటివి తొలగిపోతాయి. ఒకటేసారి అయిపోవాలి అప్పులు అనుకోవద్దు. ఇది మొదలే చెబుతున్నా. ఇది కోరుకునేటప్పుడు స్వామి నీ యందు భక్తిగా నమస్కారం చేస్తున్నానని చెప్పి ఈ వెంకటేశ్వర స్వామికో విష్ణుమూర్తికో లేదా ఇంటి కులదేవుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నమస్కారం చేసుకొని చేయొచ్చు. అది ఒకటేసారి అప్పులు తీరిపోవాలా అనేటువంటి కాకుండా నెమ్మదిగా కానీ ఒకటేసారి కానీ ఏదైతే మనకు అప్పు ఉన్నదో అప్పు మొత్తం తీరేట్టుగా అనుగ్రహించండి స్వామి అని కోరుకోవాలి.
మార్గం చూపించండి అని చెప్పి అప్పు తీరేలాగా చెప్పి.
అంతేగాని ఒకటేసారి మొత్తం కోట్లలో అప్పులు చేసి మూడు వారాల్లో అయిపోవాలంటే అది కాదు.
ఓకే, ఇవాళ చేసేసాం రేపటికే రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయకండి అని అంటారు సింపుల్ వేలో చెప్పాలంటే.
కాబట్టి అవునండి, ఎందుకంటే ఎంతో కఠోరమైన తపస్సు ఉండాలి కలియుగంలో.
రైట్
ఇది కలియుగం, ఇదేమన్నా త్రేతాయుగం కన్నా ముందరున్నాడు కృతయుగం కాదు. ఏమంటేనే ఫలితాలు రావటానికి ఋషిష్ఠులు చేయంగానే. కాబట్టి చేయగా చేయగా ఫలితాలు వస్తాయి. ఇక్కడ కలియుగంలో ఒకటికి మూడింతలు చేయాలి ఏదైనా కానీ, అంతేగాని ఒక రెట్టు చేసేసి ఓకే అనుకునే పరిస్థితి కాదు ఇది.
రైట్
అంత కఠోర తపస్సు చేస్తేనే అంత మహర్షులు మనకి అనేక దివ్య గ్రంథాలు ఇచ్చారు.
రైట్, అలాగే
కాబట్టి రెమెడీస్ అనేటువంటివి ఎట్లా ఉంటాయండి అని కఠోర నియమంతో చేస్తే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. ఏదో వాళ్ళు చెప్పారు చేశారు, భక్తి భావన కూడా ఇంపార్టెంట్. భక్తి భావం చేస్తే ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది. అంతే తప్ప వారు చెప్పారు కాదు, వారు చెప్పింది మనం నియమబద్ధంగా చేశామా లేదా ఇంపార్టెంట్. కాబట్టి ఎంత భక్తిగా చేస్తారో పూజ కానీ ఇటువంటి రెమెడీస్ కానీ అంత త్వరితగతిన మనకు రిజల్ట్ అనేది వస్తుంది.
అలాగే అండి, ధన్యవాదాలు.